నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో రైతుల ఆర్థిక ప్రగతే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా రైతు నాయకులు మాజీ ప్రధాని చరణ్ సింగ్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం చీఫ్ విప్ కార్యాలయం వద్ద రైతు విజ్ఞాన యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా చీఫ్ విప్ జీవి మాట్లాడుతూ రైతు ఆర్థికంగా ప్రగతి సాధించినప్పుడే దేశ ప్రగతి సాధ్యమని తెలిపారు. అందుకు సీఎం చంద్రబాబు నాయుడు ఉద్యానవనం పంటలను ప్రోత్సహిస్తున్నారన్నారు. లాభసాటిగా లేని సాధారణ పంట సాగు కాకుండా తక్కువ ఖర్చుతో అధిక లాభాలను ఆర్జించే ఉద్యానవన పంటలపై రైతులు మెలకువలు నేర్చుకోవాలన్నారు. పండ్ల తోటలు, కూరగాయలు, ఆయిల్ ఫామ్ పంటలకు ప్రభుత్వం అనేక సబ్సిడీలు ఇస్తుందని తెలిపారు. గోదావరి ప్రాంతాల్లో ఉద్యాన పంట సాగును సందర్శించి సాగు పద్ధతులపై అవగతం చేసుకునేందుకు విజ్ఞాన యాత్రలు పెట్టడం జరిగిందన్నారు.
రైతు సోదరులందరికీ ఈరోజు జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి రైతు నాయకులు రైతు నాయకులు మాజీ ప్రధాని చరణ్ సింగ్ గారి జయంతి కావడం ఒక విశేషం. అందరికీ చరణ్ సింగ్ గారి జయంతి శుభాకాంక్షలు కూడా అందరు ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తీసుకున్నటువంటి ఒక మహాయజ్ఞం, ఆంధ్రప్రదేశ్ ని హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దాలి. రెగ్యులర్ గా పండించే సాధారణ పంటల వలన ఆదాయం తక్కువ ఉంది రైతులకి. హార్టికల్చర్ పంటల ద్వారా, కూరగాయ పంటల ద్వారా, ఈ పండ్ల తోటల పెంపకం ద్వారా రైతులు లక్షలాది రూపాయలు సంపాదన సంపాదిస్తా ఉన్నారు. దానికోసం ఈరోజు రైతుల తలసరి ఆదాయం పెరిగితే రాష్ట్ర తలసరి ఆదాయం పెరుగుతుంది. దీనివలన జాతీయ తలసరి ఆదాయం పెరుగుతుంది. మన దేశ ఆర్థిక ప్రగతికి మూలం రైతు ఆర్థిక ప్రగతి. అందుకోసం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని ఒక ఆర్థిక ప్రగతి వైపు తీసుకెళ్ళడం కోసం ఈరోజు హార్టికల్చర్ పంటల మీద సబ్సిడీ ఇస్తున్నారు. హార్టికల్చర్ పంటలు పండిన రైతులు, మరి ఈరోజు రాయలసీమ రైతులు చూసాం. ఒకప్పుడు రాయలసీమ అంటే రక్తపాతం, కక్షలు కార్పణ్యాలకి నిలయమైనటువంటి రాయలసీమ ఈ రోజు రాయలసీమను సస్యశ్యామలం చేసిన మహానుభావుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రక్తం పారిన కాడే ఈ రోజు ఉద్యానవన పంటలతో, పండ్ల తోటలతోటి ఈ రోజు రైతులందరూ సిరి సంపదలతో ముందుకు పోతున్నారు. ఈ రోజు ఫ్రాక్షన్ తగ్గిపోయింది, గొడవలు తగ్గిపోయినాయి. ఈ రోజు బ్రహ్మాండంగా రైతులందరూ ఆర్థిక ప్రగతిలో ముందుకెళ్తున్నారు, పిల్లల్ని చక్కగా చదివించుకుంటున్నారు. ఇది ఎన్డీఏ ప్రభుత్వం సాధించినటువంటి విజయం. అందుకే దాన్ని ఆదర్శంగా తీసుకొని ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు అదే విధంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ముందుకు వచ్చారో వారికి హార్టికల్చర్ పంటలు వేసుకోవడానికి, మొక్కలు కొనుక్కోవడానికి, ఎరువుల కోసం ఎకరానికి లక్ష రూపాయలు మరి ఆర్థిక సహకారం అందిస్తున్నారు. అంతేకాదు, కూరగాయల తోటలు వేసిన వాళ్ళకి, పందిళ్ళు వేసుకున్నటువంటి వాళ్ళకి లక్ష రూపాయలు ప్రభుత్వం ద్వారా సబ్సిడీ అందజేస్తా ఉంది. ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ కూడా ఉపయోగించుకొని ఆర్థిక ప్రగతికి బాటలు వేయాలని చెప్పేసి చంద్రబాబు గారి లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ రైతాంగాన్ని ఆర్థిక ప్రగతిలో నంబర్ వన్ గా ఉంచడం అనేది ఒక లక్ష్యంగా ఈరోజు ముందుకెళ్తున్నాం. అందుకోసం ఈరోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతుల్ని దేశంలోనే ఆర్థిక ప్రగతిలో నంబర్ వన్ గా ఉంచాలనే చంద్రబాబు గారి లక్ష్యాన్ని సాధించడానికి మేము ముందుకు నడుస్తున్నాం. పల్నాడు జిల్లాని ఒక హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దాలని మేము ఎమ్మెల్యేలందరం, ఎంపీ గారు ఎమ్మెల్యేలందరం కూడా ఒక కంకణం కట్టుకున్నాం, పల్నాడు జిల్లాని ఒక హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దాలని. అంతేకాదు, గత ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో కక్షలు, కార్పణ్యాలు, దౌర్జన్యాలు, హత్యలు ఐదేళ్ల వైసీపీ పాలనలో చాలా బాధాకరం. హార్టికల్చర్ పంటలను ప్రోత్సహించలేదు, హార్టికల్చర్ పంటలకి సబ్సిడీలు తీసేశారు. అలాగే డ్రిప్ ఇరిగేషన్కి మరి ఆ రోజు ప్రభుత్వం తీసి పడేశారు why YCP పాలనలో. ఎందుకు తీశారండి? రైతులకు ఎందుకు అన్యాయం చేశారు గత ఐదేళ్ల పాలనలో? డ్రిప్ ఇరిగేషన్ ఆపేశారు, మైక్రోన్యూట్రియంట్లు ఇవ్వలేదు, ఉచితంగా ఇచ్చే మైక్రోన్యూట్రియంట్లు ఆపేశారు, సబ్సిడీలు రైతులకి హార్టికల్చర్ పంటల ప్రోత్సాహం ఆపేశారు. ఐదేళ్ల పాలనలో రైతులు నట్టేట ముంచింది వైసీపీ పాలన. అంతేకాదు, మరి కక్షలు, కార్పణ్యాలు, హత్యలు ఇవా ఈరోజు ప్రజలు కోరుకుంటుంది. అందుకే ఈరోజు గ మరి గతంలో పాలన చూసి ఈ రాక్షస పాలన మాకొద్దు, ఈ ఈ హత్య రాజకీయాలు మాకొద్దు, ఈ దాడులు దౌర్జన్యాలు వద్దు, మాకు ప్రగతి కావాలని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని, చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని తొంభై నాలుగు శాతం ఎమ్మెల్యేలు గెలిపించి పట్టం కట్టారు. ఆ బాధ్యత మా మీద ఎంతో బాధ్యత ఉంది. అందుకోసమే పల్నాడు జిల్లాని ఆర్థిక ప్రగతిలో ముందుకుంచాలి రైతాంగాన్ని, పల్నాడు జిల్లాని ఒక హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దే లక్ష్యంతో ఎమ్మెల్యేలందరం కూడా కంకణం కట్టుకొని ముందుకు నడుస్తున్నాం. చంద్రబాబు గారి ఆశయాలను సాధించడంలో పల్నాడు జిల్లాని ముందుంచాలనేదే మా లక్ష్యం. దానిలో భాగంగా వినుకొండ నియోజకవర్గంలో హార్టికల్చర్ తోటల్ని, పండ్ల కూరగాయల తోటల్ని యాభై వేల ఎకరాలు వేయాలి అనే లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం. దానికోసం అనువైనటువంటి ప్రాంతం ఉన్నటువంటి రైతులను గుర్తించి ఈరోజు విజ్ఞాన యాత్రలు ఏర్పాటు చేస్తున్నాం. ఉద్యానవన పంటల్ని పర్యటించి ఈ రోజు రైతాల రైతాంగులకి ఈ రోజు రైతులకు విజ్ఞాన యాత్ర ఏర్పాటు చేస్తాం. ఈ విజ్ఞాన యాత్ర ద్వారా అక్కడ ఉన్న పండ్ల తోటలు చూస్తారు, కూరగాయల తోటలు చూస్తారు, అక్కడ ఉన్నటువంటి రైతుల యొక్క ఆదాయాన్ని తెలుసుకొని ఇక మా ప్రాంత రైతులందరూ కూడా వి విజ్ఞానవంతులయ్యి ఒక ఆశయంతో ముందుకెళ్లాలనే లక్ష్యంతో ఇక్కడ హార్టికల్చర్ పంటలు వేయించాలనే లక్ష్యంతో రైతుల్ని విజ్ఞాన యాత్ర ఏర్పాటు చేశాం. ఖచ్చితంగా దీని ద్వారా విజయాలు సాధిస్తాం. యాభై వేల ఎకరాలను హార్టికల్చరు కూరగాయల తోటలు ఇక్కడ పండించి ఈరోజు రాష్ట్రంలోనే మళ్ళీ రాయలసీమ ఏ విధంగా హార్టికల్చర్ హబ్గా తయారైందో మన పల్నాడు జిల్లాని, వినుకొండ నియోజకవర్గాన్ని ఒక హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దుతాం. రైతులు తలసరి ఆదాయంలో రాష్ట్రంలో నంబర్ వన్గా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పాత్రికేయ మిత్రులకు, రైతు సోదరులకు, రైతు నాయకులకు మొత్తం కూడా ఈరోజు సమర్థవంతమైనటువంటి పాలన అందిస్తా ఉంది ప్రభుత్వం. రాష్ట్రంలో ఎక్కడా గంజాయి గుట్కాలు లేవు. యువతని జాబ్ మేళాల ద్వారా ప్రోత్సహించి ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలనేటువంటి ధ్యేయంతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందుకే నిన్న జాబ్ మేళ కూడా నిర్వహించడం జరిగింది. ఇక పల్నాడులో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా హత్యా రాజకీయాలు ఉండవు, వర్గ పోరాటాలు ఉండవు. గ్రామాలన్నీ కూడా ఆర్థిక ప్రగతిలో రైతుల రైతన్నలందరూ కూడా ఆర్థిక ప్రగతిలో ముందుకెళ్ళటం, ఉద్యానవన పంటలు, కూరగాయ తోటల్లో ఆర్థిక ప్రగతిలో ముందుకు తీసుకెళ్ళటమే లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. దీన్ని ప్రోత్సహించడం కోసం ఎకరానికి లక్ష రూపాయల సబ్సిడీ ఇవ్వడంతో పాటు డ్రిప్ ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ మేము ప్రోత్సహిస్తున్నాం. ప్రభుత్వం ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఆర్థిక ప్రగతిలో ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you.
ఈరోజు గుంటూరు లాం ఫామ్ గుంటూరు లాం ఫాము ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి హార్టికల్చర్ పంటలు చూడటానికి, అలాగే నారా కోడూరులో కూరగాయ తోటలు పెంపకాన్ని ఇవన్నీ కూడా చూడటం కోసం ఈరోజు ఒక విజ్ఞాన యాత్ర ఏర్పాటు చేశాము. లాం ఫామ్ లో ఉన్నటువంటి హార్టికల్చర్ సైంటిస్టులు కూడా మన రైతులతో మాట్లాడతారు. Thank you.
Vinukonda పట్టణంలోని విశ్వసాయి జూనియర్ కళాశాలలో జాతీయ గణిత దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీనివాస రామానుజన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ యడవల్లి శ్రీనివాస శర్మ, ప్రిన్సిపల్ శ్రీమతి యడవల్లి శ్రీవల్లి పావని పాల్గొని రామానుజన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనివాస శర్మ మాట్లాడుతూ గణితం అంటే భయం కాదని, అది ఆలోచించే శక్తిని, సమస్యలను ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తుందని పేర్కొన్నారు. మన దైనందిన జీవితంలో సమయం, డబ్బు, సాంకేతికత ఇలా ప్రతి అంశం గణితంతోనే ముడిపడి ఉందని వివరించారు. రామానుజన్ గారి జీవితం విద్యార్థులకు ఆదర్శమని, ప్రతిభకు వనరుల కంటే నమ్మకం, సాధన ముఖ్యమని ఆయన ఉద్ఘాటించారు. గణితం నేర్చుకుంటే జీవితం లెక్కలో పడుతుందని విద్యార్థులను దిశానిర్దేశం చేశారు. కార్యక్రమంలో భాగంగా గణిత విభాగంలో విశేష సేవలు అందిస్తున్న సీనియర్ అధ్యాపకులను కళాశాల యాజమాన్యం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక బృందం మరియు పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. గుంటూరు పట్టణంలోని జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ప్రధాన కార్యాలయంలో ఉమ్మడి జిల్లా బ్యాంకు మేనేజర్ల సమీక్షా సమావేశం నిర్వహించారు. బ్యాంకు మేనేజర్ మక్కిన మల్లికార్జునరావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో బ్యాంకు పురోగతి, భవిష్యత్తు ప్రణాళికపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. సమీక్షా సమావేశం అనంతరం సెమీ క్రిస్మస్ వేడుకలను బ్యాంకు ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ మల్లికార్జునరావు కేక్ కట్ చేసి బ్యాంకు సిబ్బందికి మరియు అధికారులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో బ్యాంకు ఉన్నతాధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు. శావల్యాపురం నుంచి బొందులపాలెం, కారుమంచి, శానంపూడి వెళ్లే ప్రధాన రహదారిపై రోడ్డు ఒక్కసారిగా కుంగిపోయింది. దీంతో ఆ మార్గంలో ప్రయాణించే వాహనదారులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ రహదారి కుంగిపోవటంతో ఏ క్షణాన ఏం జరుగుతుందోనని భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రాత్రి వేళల్లో ఈ గుంతలు కనబడక ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకు గురవుతారన్నారు. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.